హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్గా పునుగులను ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కోసారి మన ఇంట్లో తెలియకుండానే దోశ బ్యాటర్ మిగిలిపోతూ ఉంటుందన్నమాట. అది పడేయకుండా ఇలా నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా అయిపోతుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా ఈ పునుగుల రెసిపీని సింపుల్గా, దాంతోపాటు క్యారెట్ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా క్యారెట్లు నీట్గా వాష్ చేసుకొని తురుముకొని ఉంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జనరల్గా మనము ఏవైనా చట్నీలు చేసుకునేటప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకోము. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను పచ్చిశనగపప్పు వేసి కాసేపు లైట్ గోల్డ్ కలర్ వచ్చి లోపల పచ్చివాసన పోయే వరకు సిమ్లోని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా మనం పప్పుల చట్నీలు చేస్తూ ఉంటాము, పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ అని. ఇలా ఒకసారి ట్రై చేయండి క్యారెట్తో, చాలా బాగుంటుంది. ఈ చట్నీకి స్పెషల్గా ఈ పచ్చిశనగపప్పే బాగుంటుంది అనమాట. అయితే బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఇలా వేసి అలా తీసేయడం కాకుండా సిమ్లోని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఎండింగ్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, స్టార్టింగ్లో వేయనవసరం ఏమీ లేదు. నేను క్యారెట్ చట్నీ కనుక నేను పసుపు వేయటం లేదనమాట, ఆల్రెడీ ఇది మంచి కలర్గా కనిపిస్తుంది కనుక. ఇలా పప్పు వేగిన తర్వాత మాత్రమే క్యారెట్ తురుమును కానీ ముక్కల్లా కానీ వేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని సిమ్లోని మాత్రమే ఫ్రై చేసుకోండి. మరి ఓవర్గా ఫ్రై చేయని అవసరం ఏమీ లేదండి. పప్పు మాత్రం బాగా ఫ్రై అవ్వాలి. క్యారెట్ తురుము వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మాత్రమే సిమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంతమంది చట్నీల్లోని లెమన్ జ్యూస్ కానీ చింతపండు కానీ వేసుకుంటూ ఉంటారు కదా, మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో టమాటో వేసుకోవచ్చు, ఈ చింతపండు కాకుండా. మేమైతే పులుపు ఎక్కువ తినము కనుక నేనేమి కూడా వేయటం లేదు, ఈ ఫ్లేవర్ ఇలానే సరిపోతుంది. కొంతమందికి పులుపు ఎక్కువగా ఇష్టపడతారు కనుక అలాంటి వాళ్ళు వన్ టమాటో వేసుకోండి, కానీ చింతపండు మాత్రం అస్సలు వేయొద్దు, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వచ్చేస్తుంది. ఇలా చక్కగా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చబిచ్చగా కాకుండా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం పల్లీ చట్నీ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలానే చేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నిజానికి ఇది మనం పునుగులతో తింటున్నాం కనుక ఇలా చిక్కగానే బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ ఏమీ అవసరం లేదు. మీకు ఇష్టం ఉన్నట్లయితే పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు మాత్రమే వేస్తాను. అలానే చాలామంది పోపు పెట్టేటప్పుడు ఒకదాని వెనక ఒకటి వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఆవాలు, జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యి చిట్పట్లాడిన తర్వాత మాత్రమే ఎండుమిరపకాయలు వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మీ దగ్గర ఉంటే ఎండింగ్లో కరివేపాకు వేసుకోండి, లేదంటే లేదు. పోపు అలా వేగితేనే బాగుంటుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చట్నీ పైన వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. తినే ముందు మాత్రమే పోపును వేసుకుంటే కొంచెం క్రిస్పీగా పోపులు బాగుంటాయి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ముందుగానే దోశ బ్యాటర్ మిగిలిందని చెప్పాను కదా, అదేమన్నమాట. ఇది వన్ గ్లాస్ మినపగుళ్ళకి మూడు గ్లాసులన్నర చొప్పున నేను రేషన్ బియ్యం వేసాను అనమాట. చిటికెడు మెంతులు, అలానే కొంచెం శనగపప్పు వేస్తాను ఎప్పుడు దోశలకి. ఒక్కోసారి అటుకులు కూడా వేస్తాను. అది కొంచెం మిగిలింది అనమాట. దాంట్లో మనము మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోవాలి. నేనైతే గోధుమ పిండి వేసానండి. మీకు ఇష్టము ఉంటే అలా కూడా మైదా పిండి వేసుకోవచ్చు. అలానే కొంచెం సాల్ట్ ఇలా వేసుకొని ఉండలు అనేవి లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులో సోడా వేసుకోవచ్చు. మరి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మినపరుబ్బు అంటే మనకు మెత్తగానే ఉంటుంది కనుక ఇంకేమీ అయితే వేయనవసరం లేదు. మీకు ఇష్టం ఉన్నట్లయితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అలానే కొంచెం ఆయిల్ వేసుకుని మరి కాసేపు బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోండి. మీకు టైం లేని ఎడల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన ఉంచుకుంటే కొంచెం బొండాలు సాఫ్ట్గా గుల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. అలానే పునుగులు మరి కాస్త టేస్టీగా ఉండడం కోసం మీ దగ్గర పుల్లటి పెరుగు ఉన్నట్లయితే కొంచెం వేసుకోండి, బాగుంటుంది. జనరల్గా మనము మైదాపిండి బోండాలు అయితే పుల్లని పెరుగులోనే కాసేపు ఉంచుకుంటాం కదా, అంటే ఒక సిక్స్ అవర్స్ కానీ ఎయిట్ అవర్స్ కానీ మనం నానబెట్టుకుంటాం కదా, అలానే ఉన్నా పర్వాలేదు, లేకపోయినా బాగానే ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి నేను ఒక అరగంట పాటు అలానే పక్కన పెట్టేశాను. పెట్టేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులోని కొంచెం పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, క్యారెట్ తురుము వేసుకుంటే మరి కాస్త బాగుంటుంది. అలా చేసుకున్న పునుగులతోటి చట్నీ లేకపోయినా సరే ఉట్టుగా తిన్నా చాలా బాగుంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక ఎనభై నుంచి తొంభై శాతం మాత్రమే హీట్ అయిన తర్వాత కొంచెం వేసి పిండిని చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మరి ఓవర్గా హీట్గా ఉన్నప్పుడు వేసినట్లయితే ఈ పునుగులు పైన ఎక్కువ కలర్ వచ్చేసి లోపల పిండి పిండి ముద్దలాగా ఉంటుందన్నమాట. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. కొన్ని కొన్ని డీప్ ఫ్రై ఐటమ్స్కి ఓవర్గా హీట్ అవ్వాలి. కొన్ని కొన్ని డీప్ ఫ్రై ఐటమ్స్ ఏంటంటే ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ హీట్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో కూడా మనం సిమ్లో పెట్టుకుంటే మంచిగా లోపల వరకు సమానంగా ఫ్రై అవుతాయి. తర్వాత మనం చిన్న చిన్న పునుగులా వేసేసుకోవడమే. మీకు పెద్దగా కావాలనుకుంటే ఈ పిండిని కొంచెం ఎక్కువగా తీసుకొని డ్రాప్ చేసుకోవచ్చు ఆయిల్లో. నాకైతే చిన్నగానే ఇష్టం కనుక ఇలా చిన్న చిన్నగా వేసేసి వన్ మినిట్ సిమ్లోని వన్ మినిట్ హైలో ఫ్రై చేసుకుంటే మనకి పునుగులు రెడీ అయిపోతాయి. నార్మల్గా మనం మైదా పిండి బోండాలు వేసినట్లయితే ముందు రోజే బోల్డ్ అంత ప్రాసెస్ అనమాట. అది నానబెట్టుకోవడం అని అదని ఇదని. ఇలా ఇడ్లీ పిండితో కానీ దోశ బ్యాటర్తో కానీ ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చట్నీలు మనకు నచ్చితే చేసుకోవచ్చు, లేదనుకుంటే నేను ముందు చెప్పినట్టు ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము కొంచెం ఎక్స్ట్రా వేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని పునుగులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న క్యారెట్ చట్నీ, అలానే నేను మార్నింగ్ కొబ్బరి చట్నీ చేశాను అనమాట.
ఇవి మనకు నచ్చిన చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ఒకటే. ఆ చట్నీ ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందని నేను చూపించలేదనమాట. వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది, బోరుగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా ఇలా ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ మిగిలినట్లయితే ఇలా ట్రై చేయండి. గోధుమ పిండి వేసుకొని చాలా స్మూత్గా టేస్టీగా వస్తాయి. ఈవినింగ్ పూట పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.